ఆదివారం రోజు ఎండు మిరపకాయలతో ఇలా చేస్తే దరిద్రాలన్నీ పోయి వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది అని పండితులు అంటున్నారు. రేపు ఆదివారం ఎండు మిరపకాయలతో ఈ 5 నిమిషాల పరిహారం చేస్తే చాలు, మీ ఇంటి దరిద్రమంతా పోతుంది, అలాగే డబ్బంతా మీదే అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మన ఇంటి లోపల దాగున్న దరిద్రాల్ని అన్నిటినీ పారద్రోలే సమయం వచ్చేసిందనే చెప్పాలి రేపు ఆదివారంతో. ఇప్పటికే మీ ఇంట్లో నెమ్మదిగా జరిగే పనులు, ఆగిపోయిన వ్యాపారాలు, చివరికి చేతికి వచ్చిన డబ్బు కూడా నిలవకుండా పారిపోతుంటే ఒక్కసారి మీకు ఈ సందేహం వచ్చిందా? ఎందుకు నా ఇంట్లో ఏమిటి ఇలా జరుగుతుంది? ఎందుకు శుభకార్యాలన్నీ రద్దవుతున్నాయి? ఎందుకు నా వెంటే వచ్చే డబ్బు వెనక్కి వెళ్ళిపోతుంది? ఇలా నీళ్ళలా డబ్బు అనేది ఖర్చు అవుతుంది అని అనుమానం మీకు వచ్చే ఉంటుంది. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కేవలం ఎండుమిరపకాయల్లోనే దాగి ఉంది అంటే మీరు నమ్ముతారా? అవును, మీ వంటగదిలో కనీసం ఒక్కసారి కూడా దీని మీద మీ దృష్టి పడలేదనుకోండి, కానీ ఇదే శత్రుశక్తుల్ని పటాపంచలు చేసే ఔషధం. ఇది దరిద్రం తాలూకా మూలాలన్నింటినీ తీసి పారేస్తుంది. ఈ ఆదివారం అర్ధరాత్రి లేదా ఆదివారం ఉదయం సూర్యోదయం అయ్యాక ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ ఇంటి గడప దాటగానే దరిద్రానికి అసలు మీ ఇంట్లో చోటు అనేదే ఉండదు. మీ చేతులలో డబ్బు అనేది ఇంకా కట్టలు కట్టలుగా కనపడుతూనే ఉంటుంది జీవితాంతం అనే చెప్పవచ్చు. మీకు ఎప్పుడైనా చెడు కలలు పీడిస్తున్నాయా? ఇంట్లో ఏదో ఒక అశుభం నడుస్తున్నట్టుగా అనిపిస్తుందా? ఎవరి దృష్టితో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవి చేసిన వారు ఒక్కరైనా మీరు కాదు, వేల మందికి ఇది ఫలించిందనే చెప్పాలి. ఈ పరిహారం చేసి చాలామంది అంటే చాలామంది అద్భుతమైన రిజల్ట్ని అయితే పొందారనే చెప్పవచ్చు. ఇక మీరు నమ్మవచ్చు. అయితే ఈ ఆదివారం మీ ఇంట్లో ఒక్కసారి ఆదివారం ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఒక్కసారి చేసి చూడండి. ఎక్కువ ఖర్చు లేదు, పెద్ద మంత్రాలు అవసరం లేదు. వంటగదిలో ఉన్న ఒక్క వస్తువుతోనండి, ముఖ్యంగా ఎండుమిరపకాయలతో ఒక 5 నిమిషాల సమయంలోనే మీ దరిద్రాలన్నింటినీ కూడా బయటికి తరిమేయవచ్చు. మిమ్మల్ని సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న వాటిని అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు ఎంతగా తలకిందులైనా డబ్బులు నిలవట్లేదా? పేదరికం వెంటాడుతుందా? మీ ఇంట్లో ఎంత శుభకార్యాలు చేసినా కలతగా ఎందుకు ఉంటుందా అని ఎప్పుడు ఆలోచిస్తున్నారా? అయితే ఇదే సమయం, ఇదే విధానం. ఏమిటంటే ఈ పరిహారం చేయండి చాలు. ఈ పరిహారం ప్రారంభించిన వాళ్ళు దరిద్రాన్ని ఇంట్లో నుంచి కంప్లీట్గా వెళ్ళగొట్టేస్తారు. అంతేకాదండి, ఈ పరిహారం చేశాక అకస్మాత్తుగా డబ్బులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ డబ్బుల్లో లాభాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతేకాదు, మీరు ఇదివరకు ఇచ్చిన అప్పులు తిరిగి రావట్లేదు అనుకుంటున్నారు కదా, ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయనే చెప్పవచ్చు. మీరు చేసిన అప్పులు తీరిపోతాయి. మీరు ఎవరికైనా అప్పిచ్చి ఉండి వాళ్ళు ఎగ్గొట్టి తిరుగుతున్నా వారే వచ్చి పువ్వుల్లో పెట్టి మీ డబ్బును మీకు ఇస్తారు అనే చెప్పవచ్చు.
ఇవన్నీ కూడా ఒక్క రోజులోనే మీరు చూడవచ్చు. ఇది మాయ కాదు, ఇది మంత్రం కాదు, ఇది తంత్రం కాదు, ఇది ఒక పూర్వీకులు ఆచరించే ఒక రహస్యమైన ధన పద్ధతి అనే చెప్పాలి. ఈ ఆదివారం ఉదయం మీ జీవితం మారే అద్భుతమైన రోజు అవుతుందని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక video లోకి వెళ్దాం. రేపు ఆదివారం రోజు ఎంతో శక్తివంతమైన రోజనే చెప్పవచ్చు. రేపు మీరు ఎండుమిరపకాయలతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితేనండి, మీకు ఉన్నటువంటి కష్టాలు, నరదృష్టి, చెడు దృష్టి, చెడు కన్ను, ఇంకా అలాగే మన ఇంటి పరంగా కొన్ని కొన్ని దోషాలు అనేవైతే ఉంటూ ఉంటాయండి. ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అనే చెప్పవచ్చు. మీకు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి కూడా, అలాగే మీ యొక్క సమస్యలన్నిటికి కూడా అన్నమాట చాలా చక్కగా మీ నుంచి తీసేయటానికి ఈ ఎండుమిరపకాయల పరిహారం అనేది చాలా బాగా అంటే బాగా అద్భుతంగా పనిచేస్తుంది అనే చెప్పవచ్చు. ఈ ఆదివారం రోజు సరి సమానమైనటువంటి పరిహారం ఏమిటి అంటే ఈ ఎండుమిరపకాయల పరిహారమేనండి. ఈ ఎండుమిరపకాయలు వచ్చేసేటప్పటికి మనకి పెద్దవారు ఎప్పుడూ కూడా ఏం చేస్తుంటారు, మనకి ఏదన్నా బాగలేదనో, లేకపోతే పిల్లలకి ఏదన్నా జ్వరాలు వచ్చినా, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళి వచ్చి దిష్టి అయిందన్నా, ఒళ్ళు నొప్పులు అన్నా కూడా ఎండుమిరపకాయలతోనే చక్కగా దిష్టి తీసేసేవారు. అలా చేయటం వల్ల ఏంటంటేనండి, అలా దిష్టి తీసినప్పుడు ఏమిటంటే ఆ సమస్య అనేది అంతా కూడా అండి చిటికెలో అనేది మాయమైపోయేది. అదే ఇదివరకు కాలంలో అలా చేసేవారు. ఇప్పుడు ఎవరికి కూడా టైం లేదండి ఇలాంటివి చేయటానికి. దాదాపు ఇలాంటివన్నీ కూడా మర్చిపోయారు. అంత శక్తివంతమైన చెడుని, దిష్టి దోషాన్ని తీసేయటానికి ఎండుమిరపకాయలు బాగా శక్తివంతంగా పనిచేస్తాయనే చెప్పవచ్చు. ఈ ఎండుమిరపకాయలు ఏమిటంటేనండి ఎరుపు రంగులో ఉంటాయి. ఎరుపు అంటే ఏమిటి? నరదృష్టిని, చెడు కన్నుని, అలాగే సమస్యలన్నింటినీ కూడా అన్నమాట తీసేయటానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మనకి డబ్బు కూడా ఒక్కొక్కసారి చేతిలో ఎందుకు ఉండదంటేనండి, డబ్బుకు కూడా దిష్టి పెడుతూ ఉంటారండి చాలామంది, వీళ్ళకేం తక్కువ బాగా సంపాదిస్తున్నారని. అటువంటప్పుడు ఏమవుతుంది, ఆ డబ్బు అనేది కూడా మన చేతిలో ఉండదన్నమాట. అయితే వీటన్నిటికి కూడా తీసేయటానికి అనేది ఈ దిష్టిని ఎండుమిరపకాయలు అనేది చక్కగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఇవి రుచికి వచ్చేటప్పటికి ఎంత ఘాటుగా అయితే ఉంటాయో అలాగే పరిహార పరంగా కూడా అండి చాలా అద్భుతంగా మనకి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసేయటానికి అంత బాగా అన్నమాట ఉపయోగపడతాయనే చెప్తున్నారు పండితులు. కాబట్టి ఏం చేస్తారు మీరు? ఎండుమిరపకాయలతో ఈ పరిహారం అనేది చక్కగా రేపు ఆదివారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలోనండి చేసుకోవటం వలన అద్భుతమైనటువంటి చక్కటి ఫలితాన్నైతే మీరు కొన్ని క్షణాల్లోనే చూస్తారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మన ఇంటి మీద మనం గమనించినట్లయితేనండి ప్రత్యక్షంగా జనాల చూపులు అనేవి ఉంటూ ఉంటాయి ఎవరింటికైనా సరేనండి. అంటే ఇల్లు చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరేనండి, ఏదైనా దృష్టి అనేది అలా ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. ఒక్కొక్కసారి మన ఇళ్లల్లో మన వాళ్ళే ఏమిటంటే మన ఎదుగుదలను చూడలేక, అంటే ఒక రకంగా అండి చుట్టూ ఉన్నవాళ్ళు ఓర్వలేకన్నమాట అలా ఏదో ఒక రకంగా అనేది దృష్టిని మన దాని మీద పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏమవుతుంది, ఆ దృష్టి అనేది పడి ఇక ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి సమస్యలు అనేవి తగులుతూనే ఉంటాయన్నమాట. ఏంటంటే నా సామెతే ఉంది కదండి, నరుడి కంటికి నల్లరాయైనా పగిలిపోతుంది అని. ఆ రకంగా అన్నమాట ఇది దృష్టి అనేది. అలాంటిది రాయే పగిలిపోగలేంది మనం ఎంత చెప్పండి. కాబట్టి ఆ దృష్టి పడ్డ దగ్గర నుంచి ఇంట్లో ఎప్పుడు చూడు సంతోషంగా వీళ్ళు ఉంటారు, వీళ్ళు ఎప్పుడు నవ్వుతుంటారు, వీళ్ళు ఎప్పుడు అది చేస్తుంటారు, వీళ్ళు ఎప్పుడు ఇలా తింటుంటారు, అలా ఇలా అని పెట్టేస్తుంటారు. ఆ దెబ్బతో ఇంక ఇంట్లో వాళ్ళకి సంతోషం అనేది కరువు అవుతుంది. ఆటోమేటిక్గా అన్నమాట సమస్యలు అనేవి వస్తుంటాయి. ఇంట్లో వాళ్ళ మధ్య తరచుగా గొడవలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంట్లో మనశ్శాంతి అనేది లేకపోవటం అనేది అయితే జరుగుతుంది. ఎంత సంపాదించినా కూడా అండి డబ్బంతా కూడా వృధాగా ఖర్చు అయిపోవటం అనేది కూడా జరుగుతుంది ఈ నరదృష్టి అనేది తగిలినప్పుడు. ఈ దృష్టి తగిలినప్పుడు ఏంటంటే సంతోషంగా ఉన్న భార్యాభర్తల మధ్య కూడా మానసికంగా మనస్పార్థాలు అనేవి ఎక్కువగా వస్తాయనే చెప్పాలి. అయితే మూడో కంటి వ్యక్తి వల్ల అండి ఈ సమస్యలు అనేవి, అంటే వీరి దృష్టి వల్ల అని కూడా చెప్పవచ్చు. మనం ఏడవటం, అదే పనిగా ఏడవటం, వీరు వాళ్ళు ఎట్లున్నారు, మేము ఎట్లున్నాం, వాళ్ళు ఎట్లున్నారని అలా ఏడుస్తూ ఉంటాంగా. ఏమవుతుంది, వేయంగా వేయంగా ఒక రాయన తగలదా అని అలా చూడంగా చూడంగా ఆ చెడు చూపులు అనేయండి కంప్లీట్గా చక్కగా పడతాయన్నమాట యువతలోళ్ళ మీద. అది ఇంకేముంది, అది తగిలిన వెంటనే ఆటోమేటిక్గా అండి మనకు తెలియకుండానే మన మైండ్ సెట్ అనేది కూడా కంప్లీట్గా ఆటోమేటిక్గా మారిపోతూ ఉంటుందన్నమాట. ప్రశాంతత అనేది ఉండదు, ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేది ఉండదు. అసలు ఇంటికి వస్తే మగవారికి మనశ్శాంతి అనేది కొంతమందికి లేకుండా పోతుంది. అలాగే ఆడవారికి కూడా మనశ్శాంతి అనేది ఉండదు. పిల్లలు మాటినరు. మధ్యలో ఏంటంటే ఈ రకమైన దృష్టి దోషాలు ఇవన్నీ ఉండటం వల్ల ఈ విధంగా జరుగుతుంది. అనారోగ్య సమస్యలు అనేవి కూడా విపరీతంగా చుట్టుముడుతూ ఉంటాయన్నమాట.
ఎలా అంటే అసలు ఊహించలేం ఎక్కడి నుంచి ఏ రోగాలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని అలా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఈ దృష్టి దోషం మూలాన. కాబట్టి దానివల్ల ఏమిటంటేనండి, ఇంట్లో గొడవలు పడి కొట్టుకొని చాలామంది తిట్టుకొని అలా ఏడుస్తూ రోజులు గడిపేస్తూ ఉంటారు ఈ దృష్టి దోషం అనేది తగిలితే. అంతేకాకుండా కొంతమంది ఏమిటంటే మానసిక సమస్యలు అన్నమాట. వ్యాపారంలో ఏదన్నా లాస్ అవ్వటం అవ్వచ్చు, ఉద్యోగం రాకపోవటం కావచ్చు, ఉన్న ఉద్యోగాలు ఊడిపోవచ్చు, కొంతమందికి వివాహం కాకపోవచ్చు. అలా కొంచెం ఏదన్నా ఇష్టమైన వారన్నమాట మాట్లాడకుండా ఉండటము, దూరం పెట్టేయటము, అలాంటివన్నీ కూడా అండి ఈ దోషాల వల్ల జరుగుతుంటాయి. అలాంటివి జరిగినప్పుడు ఏముందండి, మానసికంగా కృంగిపోతూ ఉంటారు అనే చెప్పవచ్చు. అలాగే మీకు ఎప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నా సరేనండి, వ్యాపార పరంగా కానీ, డబ్బు పరంగా కానీ, అప్పులు చేయాల్సిన అవసరం వచ్చినా కానీ, ఏమిటంటే కుటుంబ సమస్యలు కానీ, ఏ సమస్యలు ఉన్నా సరేనండి, మీరు ఈ ఎండుమిరపకాయలతో చేసే పరిహారం అనేది గొప్ప రిజల్ట్ని అయితే ఇస్తుందనే చెప్పాలి. చేసిన మరుక్షణం నుంచే మీరు అద్భుతమైన ఫలితాల్ని చూస్తారు. అంతేకాదండి, ఇది చేసినాక మీ యొక్క స్థితిగతులు అనేవి కంప్లీట్గా మారిపోతాయి అని పండితులు అంటున్నారు. అలాగే మీకు ఎప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నా సరేనండి, ఇందాక చెప్పుకున్నట్టు అన్ని సమస్యలకనేవి చక్కగా పరిష్కార మార్గాన్ని అయితే చూపిస్తుంది అని చెప్పవచ్చు. ఒక్కొక్కసారి పిల్లలు కూడానండి చెప్పిన మాట అస్సలు వినరు. వినకపోతే ఇంకా పెద్దోళ్ళు ఏమిటంటే చాలా అంటే చాలా మానసికంగా బాధపడిపోతూ ఉంటారు. అరే మా పిల్లలు మాట వినటం లేదేమిటి అని. అలా కొన్ని సమస్యలు ఎలా ఉంటాయి అంటే మనలో మనం ఉంచుకోలేము. అలాగని బయటి వారికి చెప్పామే అనుకోండి, ఇంకా చెప్పుకున్నామా అనుకోండి చులకనైపోతాం. అలా అని చెప్పుకోలేకుండా లోపల లోపల ఉంచుకుంటే ఏదో మెలిపెట్టేసినట్టుగా బాధపడుతూ ఉండిపోతూ ఉంటామన్నమాట. అంత బాధ ఉంటుందనే చెప్పవచ్చు. అలా మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉన్నా సరేనండి, ఈ పరిహారం అనేది అద్భుతంగా మీకు సిద్ధిస్తుంది అని చెప్పవచ్చు. ఇది ఏమిటంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడిగితే మీరు ఏదన్నా ఉంగరాలు ధరించాలనో, లేకపోతే ఏదన్నా మెడలో లాకెట్లు వేసుకోవాలనో, లేకపోతే ఏదన్నా అంటే మీరు రోజు ఏదో ఒకటి అనమాట రత్నాలు అలాంటివి ధరించాలి, మీరు అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్తూ ఉంటారనమాట. అలా మీరు అవి పెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు అంతా కూడా సెట్ అయిపోతుంది. అలాంటివి చెప్పి అలాంటివి చేసినప్పుడు అప్పటి నుంచి మీకు బాగుంటుంది ఉంటారు, ఇలా పెట్టుకోసుకోండి అని. ఇవన్నీ కూడా కొనుక్కోవటానికి ఏంటంటేనండి, కొందరి దగ్గర డబ్బు అనేది ఉంటుంది, కొందరి దగ్గర డబ్బు అనేది ఉండదు. ఈ లేని వారికి ఇంకా ఇదొక రకమైన అశాంతి మొదలవుతుంది. అది పెట్టుకుంటే మేము బాగుపడేవారం, మాకు డబ్బు లేదు, ఎలా ఇవి కొనుక్కోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పనులు అనేసి బాధపడుతూ ఉంటారు. అయితే ఏమిటంటే అలాంటివన్నీ కూడా మన వల్ల కాదు, కానీ మనకు అని అంటే అలాంటివన్నీ కొనుక్కోలేము అనుకున్న వారు ఇలాంటి వాటితో చేసుకుంటే మంచి ఫలితం అయితే వస్తుంది అనే చెప్తున్నారు పండితులు. ఇలాంటి పరిహారాలు అనేవి చాలా చక్కగా మనకి అందుబాటులోనే ఉన్నాయండి. ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి కూడా కాదు. అలాగే ఇవి మన చేతో మనం స్వయంగా చేసుకుంటే ఈ పరిహారాలు ఏమిటంటే ఆ సమస్యలు ఎంత మంచి రిజల్ట్ వస్తాయో కూడా చూసుకుంటే అదొక మానసిక తృప్తి అనేది కూడా మనకి వస్తుందనే చెప్పవచ్చు. ఏమిటంటే పెద్ద పెద్దోళ్ళైనా చేసేసుకుంటారండి, కానీ బయటికి చెప్పరు. ఏమంటే మేము బయట చేపించుకున్నామండి అని అంటారు. కానీ కాదండి, సాటికి వాళ్ళందరూ చేసుకునేది ఇలాంటి పరిహారాలే. చెప్పేది మటుకు చాలా గొప్పగా వేరే మాటలు చెప్తుంటారు. అది విన్నప్పుడు ఈ డబ్బు లేని వారికి ఏమనిపిస్తుంది, అయ్యో మా దగ్గర డబ్బు ఉంటే మేము కూడా చేసుకుందాం కదా, మేము బాగుపడేటోళ్ళం కదా అనేసి బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా మీరు కూడా ఈ పరిహారాలు మీ చేతితో స్వయంగా చేసుకుంటే మంచి ఫలితం అనేది వస్తుంది అనే చెప్పాలి. డబ్బుకి డబ్బు పొదుపు అవుతుంది. అలాగే మనకేంటంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది వస్తుందండి ఇది చేసుకున్నాక. సింపుల్గా అన్నమాట, రూపాయి రూపాయి బిళ్ళతో ఖర్చు లేని పరిహారాలు, కానీ ఫలితాలు అద్భుతంగా ఉంటాయనే చెప్పాలి అనే పండితులు అంటున్నారు. ఇలా చేసిన తర్వాత చూడండి, అసలు మీకు ఉన్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా మీరు సమస్య నుంచి, నష్టాల నుంచి చాలా తేలిగ్గా బయటపడతారు. అంతేకాదు మీకు ఇలా చేసుకోవటం వల్ల ఏమవుతుంది, ఈ పరిహారాలు అనేవి మీ చేతితో మీరు చేసుకోవటం వల్ల మీ మీద మీకు ఒక నమ్మకం అనేది వస్తుంది. అంతేకాదు మీరు ఇదివరకు చిన్న కష్టం వచ్చినా భయపడిపోయేవారు, అలా అవ్వరన్నమాట. ఇక ఇది చేసుకోవటం మొదలుపెట్టాక మీకు ఇక రేపటి రోజు ఇంకేదన్నా సమస్య వచ్చిందనుకోండి, అప్పుడు మీరే ఆలోచిస్తారు, ఈ సమస్య వచ్చిందంటే దీనికి ఏదో ఒక పరిహారం చేసుకుంటే ఇది సమస్యకి పరిష్కారం వస్తుంది అన్న ధైర్యంతో ముందుకు సాగుతారు. ఆ రకంగా మీరు చాలా అంటే చాలా మిమ్మల్ని మీరు మానసికంగా బలంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలాంటి పరిహారాలు అనేవి మీ అంతటా మీరు చేసుకోననే చెప్పవచ్చు. దీనికి ఏమిటంటేనండి, ఒక 5 రూపాయలు ఎండుమిరపకాయలు చాలు. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి పాటించాలి. ఏంటి, రేపు ఆదివారం కాబట్టి అండి మాంసాహారం కంపల్సరిగా తింటారు కదా, అవి తినకూడదు. ఒకవేళ పరిస్థితిని బట్టి వండుకొని తినాల్సి వచ్చింది అని అనుకుంటే మీరు మిగిలిన వాళ్ళందరూ ఇంట్లో తిన్నా పర్వాలేదు, కానీ ఈ పరిహారం చేసేవారు మటుకు ఎవరైతే ఉంటారో వారు తినకుండా ఉంటే మంచిది అన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం అనేది అప్పుడే సిద్ధిస్తుంది, తిని చేస్తే సిద్ధించదు. ఎవరన్నా తినని వారు వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళ చేతైనా సరే చేయించండి. ఇలా చేయటం వల్ల ఇబ్బంది అనేది ఏమీ ఉండదు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసిన తర్వాత స్నానం చేసేయండి. మామూలుగా అయితే మనం ఏంటంటే పరిహారానికి చేయకముందు స్నానం చేసి పరిహారం చేస్తామన్నమాట కొన్ని పరిహారాలు అనేవి. అయితే ఈ ఎండుమిరపకాయల పరిహారానికి ఏమిటంటేనండి, చక్కగా ముందు మీరు పరిహారం అనేది పూర్తయిన తర్వాతనే మీరు స్నానం చేయాలి అని పండితులు అంటున్నారు.
ఇలా చేయటం వల్ల ఏమిటంటే మనకి ఇంకా దోష నివారణ అనేది బాగా జరుగుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి అని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ పరిహారాలప్పుడండి కంపల్సరీ నలుపు రంగు వస్త్రాలు అస్సలు ధరించద్దు. రేపు హాయిగా మీరు ఈ పరిహారాన్ని చేసేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగా సిద్ధిస్తుందనే చెప్పవచ్చు. మీరు ఏది చేసినా నమ్మకంతో చేస్తే చాలండి, చాలా చక్కగా అనేది అయితే మీకు పనిచేస్తుందనే చెప్పాలి. ఏమిటంటే రేపు మీరు ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఇక మీదట ఎటువంటి కష్టాలు అనేవి ఉన్నా కూడా అవన్నీ కూడా మీకు దూరంగా పారిపోతాయి అనే చెప్పవచ్చు అన్నమాట. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి మీరు సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఒక స్టీల్ ప్లేట్ తీసేసుకోండి. తీసుకున్నాక ఏం చేస్తారు, అందులో ఎండుమిరపకాయలు ఒక 5 పెట్టేసేయండి. చిటికెటంత పసుపు, చిటికెటంత కుంకుమ, ఒక స్పూను వచ్చేటప్పటికి రాళ్ళుప్పు అనేది ఉంటుంది కదండి, కల్లుప్పు. ఆ రాళ్ళ ఉప్పును కూడా తీసేసుకొని ఈ పరిహారంలో పెట్టుకోవాలండి. ఈ ప్లేట్లో వేసేసుకోండి. మొత్తం కూడా సిద్ధం చేసుకోవాలి. ఏమిటి, ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని అందులో 5 ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక స్పూను రాళ్ళుప్పు అన్నమాట. ఇవన్నీ వేసి ప్లేట్లో సిద్ధం చేసేసుకోండి. సిద్ధం చేసుకున్న తర్వాత ఇక మీరేం చేస్తారంటే ఈ ప్లేటుని మీరు ఎవరి మీద అయితే దిష్టి ఉంది అని చెప్పేసి అది పిల్లల గురించా లేదా మీ పరంగా అన్నీ చెప్పండి. ఇంటి యజమాని ఉంటారు కదండి, లేదా మీ ఇంట్లో ఎవరైనా సరేనండి, వారికి ఏమిటంటే మీరు ఎడమ చేయితో పట్టుకొని ఈ ప్లేట్ని దిష్టి తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చేతిలో సరిపోతాయి. లేదు అనుకుంటే ఈ ప్లేటు ఎడమ చేయితో పట్టుకొని కుడి నుంచి ఎడమ వైపుకు 3 సార్లు, ఎడమ నుంచి కుడి వైపుకి 3 సార్లు తిప్పేసేసేయండి. తల మీద నుంచి చుట్టూ తిప్పండి. తిప్పినాక వాటిని మీరేం చేస్తారంటే డస్ట్బిన్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ పోసేయండి, అంతే. ఇలా పోసేసిన తర్వాత మీరు చక్కగా ఏం చేస్తారు, మీరు వెంటనే అంటే వెంటనే లోపలికి వెళ్ళి శుభ్రంగా స్నానం అది చేసేసి రండి. తర్వాత ఏం చేస్తారంటే చక్కగా దేవుడికి నమస్కారం పెట్టేసుకొని మీరు ప్లేటు తిప్పేసుకునేటప్పుడు కూడా నరదృష్టి అంతా పోవాలి, మా మీద ఏడుపులు అసూయ అనేవి పోవాలి, మాకు ఏదన్నా శత్రువులు ఉంటే వారు కూడా శత్రువుల బాధలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి శత్రువులు అందరూ కూడా మాకు మిత్రులుగా అవ్వాలి అని చెప్పేసి చక్కగా మీరు ఇంకా ఏమేం సమస్యలు ఉన్నాయో, ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు, ఇంకేమన్నా ఉంటే తొలగిపోవాలి, మా ఇంటి మీద ఈ చెడు దృష్టి అనేది అస్సలు ఉండకూడదు, మా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోవాలి, చెడు అనేది పోవాలి, మాకు ఈ సమస్యలన్నీ కూడా తగ్గిపోవాలి అని చెప్పేసి చక్కగా దేవుడికి దండం పెట్టేసుకోండి.
పెట్టుకుని మీకు కుదిరితే ఏం చేస్తారంటే దీపారాధన కూడా చేసేసుకోండి రేపు. ఇలా చేసుకున్నాక ఇంకా వాటన్నిటిని కూడా మీరు ఏంటంటే ముందుగానేనండి ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత వాటిని పారే నీటిలో కానీ డస్ట్బిన్లో కానీ పోసేసి మీ తల చుట్టూతో శుభ్రంగా అన్నమాట ఇట్లా మొత్తం పైనుంచి కిందికండి, దిగదుడుపు అంటారు కదండి, అలా చేసేసుకోండి. అలాగే సవ్య దిశలో అపసవ్య దిశలో ఈ విధంగా చేసుకున్నాకండి మీరు డస్ట్బిన్లో అయినా వేయండి, లేదా చక్కగా పారే నీళ్ళల్లో అయినా వీటిని పారేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా చేసిన తర్వాత మీరు చక్కగా స్నానం చేసేసి ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన అనేది చేసేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకు పూర్తిగా అంటే మీ పరంగా ఉన్న ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు మొత్తం కూడా పోతుంది ఈ ఆదివారం రోజు ఇలా చేయటం వల్ల. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది మీరు ఈ ఆదివారం రోజు, రేపు ఆదివారం రోజు చేసేసుకోండి. మీకు ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యనన్నమాట ఇది ఎండుమిరపకాయలు అనేవి మీ నుంచి దూరం చేస్తాయనే చెప్పాలి. ఏంటంటే ఎండుమిరపకాయలు సామాన్యమైనవి కాదండి. మనకి 5 ఎండుమిరపకాయలు చాలు. 5 ఎండుమిరపకాయలు ఏమిటంటే మనకి ఎన్నో రకాలైనటువంటి అనర్థాల నుంచి, అలాగే ఎన్నో రకాలైనటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశాన్ని అనేది అయితే కలగజేస్తాయి. అలాగే 4 దిక్కుల నుంచండి సమస్యల్ని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయనే చెప్పవచ్చు. ఇక రాళ్ళుప్పు అంటారా, ఈ పరిహారాల్లో దీనికి పెట్టింది పేరండి. మనకి దిష్టిని, దోషాన్ని, అలాగే ఆర్థిక సమస్యల్ని, అప్పుల సమస్యల్ని, అలాగే అన్ని రకాల సమస్యల్ని, మనకి ఉండేటటువంటి అన్ని రకాల సమస్యల్ని ఉప్పు అనేది తీసేయటానికి ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందనే చెప్పవచ్చు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఉప్పు ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం అన్నమాట. కాబట్టి కల్లుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని ఏం చేస్తారంటే ఒక స్పూన్ తీసుకోండి, పసుపు కుంకాలు తీసుకోండి. ఏమిటంటే పసుపు కుంకుమ అనేవి మంగళకరమైనవి, శుభప్రదమైనవి. అలాగే చెడుని తీసేసి మనకి మంచిని ఇవ్వటానికి కూడా చాలా బాగా పనిచేస్తాయి అనే చెప్పవచ్చు. కాబట్టి ఇవి కూడా తీసేసుకోండి. తీసుకున్నాక ఇంకా మీకు నిప్పులు ఏదన్నా దగ్గరలో ఉంటే కనుకండి, అంటే మీరు ఏదన్నా పొయ్యి అన్నా ఏదన్నా వెలిగించారనుకోండి, ఆ నిప్పులు కనుక మీ దగ్గర ఉంటే వీటన్నిటిని కూడా దిష్టి తీసేసిన తర్వాత ఆ నిప్పుల్లో వేసేసినా మంచిదేనండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే ఇంకా మంచి అద్భుతమైన ఫలితం అయితే వస్తుందని చెప్పవచ్చు. లేదు మాకు అవకాశం లేదు అంటే ఒక పని చేయండి, ఇవన్నీ కలిపి ఒక మట్టి బౌల్లో ఏదన్నా ఉంటే కనుక పనికిరాంది అందులో వేసేసండి. చక్కగా పేపర్ వేసేసి దాని మీద పేపర్లో ఇవన్నీ వేసి నిప్పు పెట్టేసేయండి. ఈ విధంగానైనా చేసుకోండి. ఇది కూడా మీకు కలిసి వస్తుందనే చెప్పవచ్చు. అట్లా కూడా మాకు కుదరదండి అంటే కనుక మీరు పారే నీళ్ళల్లో కానీ డస్ట్బిన్లో కానీ వేసేయండి అని పండితులు అంటున్నారు. ఇలా చేసినాక కూడా మీకు చెడు అంతా కూడా అన్నమాట వెళ్ళిపోతుంది. ఇక మీకు చాలా శక్తివంతమైన పరిహారం అనేది చెప్పవచ్చండి. ఇది పరిహారం అనేది చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చేసిన తర్వాత ఆ మార్పులు అనేవి మీ సుడి తిరుగుతుందనే పండితులు అంటున్నారు. మీరే చాలా ఇదిగా అన్నమాట ఇంట్రెస్ట్గా ఇంకొకసారి కావాలని చెప్పేసి మళ్ళీ చేసుకుంటారని కూడా చెప్పవచ్చండి. అంతే, ఇది సింపుల్గా మగవారైనా చేసుకోవచ్చు, ఆడవారైనా చేసేసుకోవచ్చండి. అంతేకాదండి, ఇంకొకటి కూడా ఉందండి. ఏమిటంటే చక్కగా ఈ పరిహారం చేసేసుకున్నా చాలండి, మీ యొక్క ప్రతి సమస్య నుంచి కూడా బయటపడతారు అని చెప్పి పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ ఎండుమిరపకాయలు తీసుకోండి. అలాగే ఏం చేస్తారు, ఉప్పు, ఆవాలండి, నల్ల ఆవాలు కూడా తీసేసుకొని ఈ విధంగానే దిష్టి తిప్పేసుకొని మీరు బయట పారేసేయండి. డస్ట్బిన్లో కానీ, డ్రైనేజీ కాలువలో కానీ, లేకపోతే నిప్పుల్లో అన్నా కానీ వేసేయండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మీకు అద్భుతమైన మార్పు అనేది అయితే వస్తుంది. మీ మీద ఉన్న దృష్టి దోషాలు, మీ జాతక పరంగా ఉన్న దోషాలు, అంటే మీ బాగు చూసి వీళ్ళు బాగుపడుతున్నారని ఏడుస్తూ ఉంటారు కదండి, ఆ ఏడుపు అనేది కూడా కంప్లీట్గా పోతుంది ఈ రకంగా చేసినా కూడా. ఇది ఎండుమిరపకాయలు, ఆవాలు, కొంచెం ఒక స్పూను ఆవాలు, రాళ్ళుప్పండి, ఇవన్నీ ఈ మూడు తీసేసుకొని చక్కగా 7 సార్లు అండి లేదా 11 సార్లు మీ సమస్యను బట్టి మీ దిష్టి తిప్పేసుకొని బయట పారేస్తే చాలు. ఇది పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో తీపిచ్చుకోవచ్చు, లేదా మీ అంతటా మీరైనా సరేనండి దిష్టి తీసేసుకోండి ఈ రకంగానైనా రేపు వీలైతే అని పండితులు అంటున్నారు. ఈ రకంగా చేసి చూస్తే చాలు, మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.